హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్ రవ్వ లడ్డు అయితే చేస్తున్నానండి. రసగుల్లలాగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఈ లడ్డూలు. దానికోసం ఒక కప్పు షుగర్ని తీసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి షుగర్ పౌడర్. అలాగే ఒక బీట్రూట్ని కూడా పైన లేయర్ అంతా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని స్మూత్గా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొంచెం జీడిపప్పులు, కొంచెం బాదం పప్పులు, కొంచెం కిస్మిస్ వేసుకొని వాటిని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని మంట దోరగా వేయించుకోవాలి డ్రై ఫ్రూట్స్ అనేవి. పిల్లలు బీట్రూట్ తినరు కదండి, ఇలాగా లడ్డూలు చేసి పెట్టండి, తింటారు. మనము చెప్తేనే కానీ వాళ్ళకి తెలియదు కదా, రాగి లడ్డు అంటే నమ్మేస్తారండి, అస్సలు కనుక్కోలేరు ఇది బీట్రూట్ లడ్డు అనేసి. మనం చిన్నప్పుడు రసగుల్లాలు తిన్నాం కదా, సేమ్ అదే టేస్ట్ అయితే వస్తాయి ఈ లడ్డూలు. ఇప్పుడు వేగిన జీడిపప్పుని ఒక ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్లో 3 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఏ కప్పుతోటి షుగర్ తీసుకున్నానో అదే కప్పుతోటి నేనైతే సూజీ రవ్వ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు షుగర్కి ఒక కప్పు సూజీ రవ్వ తీసుకోండి. స్వీట్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు సూజీ రవ్వకి ముప్పావు కప్పు షుగర్ తీసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే బీట్రూట్లో కొంచెం తీయగా ఉంటుంది కదా బీట్రూట్. ఇప్పుడు రవ్వని అంతా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ ఫ్రై అయ్యాక కొంచెం మిక్సీ పట్టేసుకున్న బీట్రూట్ జ్యూస్ని కూడా వేసుకొని కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోండి. రవ్వ అనేది బీట్రూట్ పచ్చి స్మెల్ పోయేలాగా. బీట్రూట్ పచ్చి స్మెల్ పోయిందంటే మనకి నేతి స్మెల్ అనేది వస్తుందండి. ఇప్పుడు అది ఫైన్గా ఫ్రై అయ్యాక ఒక స్పూను యాలకుల పౌడర్ వేసుకున్నాను. అలాగే మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని రవ్వలో షుగర్ కలిసేలాగా 2 మినిట్స్ అలాగా కలుపుకొని పక్కన చల్లారబెట్టుకుందామంటే కొంచెము రవ్వ అనేది. నేను గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే లడ్డూలు కడుతున్నానండి, వేడి వేడిగా ఉన్నప్పుడు అయితే కట్టట్లేదు. కానీ లడ్డూలు మాత్రం చాలా పర్ఫెక్ట్గా బాగా వచ్చినాయి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి లడ్డూలు కూడా. ఇంకా మీకు కానీ ఇట్లా కానీ లడ్డూలు కానీ రాకపోతే మీరు కొంచెం లైట్గా నెయ్యి అప్లై చేసుకుని లడ్డూలు కట్టేసుకోండి. చూడండి లడ్డూలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పిల్లలకి ఇలాగా చేసి రోజు ఒక లడ్డు తినిపించండి. మరిన్ని వీడియోస్ కోసం Lucky the star ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.